జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
రిపోర్ట్లు డాక్టర్లు ఇచ్చారు నిజమే, వాళ్ళు చెప్పింది నిజమే, కానీ ఈ రిపోర్ట్లకి మించి నా దేవుడు కార్యం చేయగలడు అని మనం విశ్వసించగలిగితే దేవుని కార్యాలు మనకు జరుగుతాయి. హల్లెలూయా. రిపోర్ట్లు అనే మాట వచ్చింది కాబట్టి సందర్భంలో చెప్తాను. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జనవరి ఫస్ట్కి అందరూ వాగ్దానాలు తీస్తూ ఉంటే మేము కూడా వాగ్దానాలు తీసుకున్నాం. అప్పుడు ఇక్కడే ఉన్నాం, ఇదే మందిరంలో. అయితే అందరు, నేను కూడా తీశాను, నా భార్య కూడా వాగ్దానం తీసింది. నా భార్యకి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటిదనంటే, నేను నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను అనని వాగ్దానం. నాకు ఆల్రెడీ అప్పటికే ఒక పాప ఉంది, ఫస్ట్ ఒక పాప ఉంది. అయితే ఆ సంవత్సరం దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం చూసి ప్రార్థన చేశాం. తర్వాత కొద్ది రోజులకి ఆ జనవరి మాసంలోనే మా నా భార్య ప్రెగ్నెంట్ అని తెలిసింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకున్నప్పుడు ఒక డాక్టర్ అమ్మ చెప్పారు, ఏమనంటే, అయ్యా లోపల బిడ్డ ఉన్నది అన్నది నిజమే, కానీ బిడ్డతో పాటు గడ్డ కూడా ఉందని నాకు డౌట్ ఉంది, వెళ్ళి స్కానింగ్ చేయించుకొని రండి అని చెప్పేసి పంపించింది ఆమె. వెళ్ళాం. వెళ్ళి స్కానింగ్ చేయించుకొని వస్తే గడ్డ ఉంది, గడ్డతో పాటు బిడ్డ కూడా ఉంది, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయాలి, లేకపోతే పెద్ద ప్రాణానికే ప్రమాదం అని చెప్పింది ఆమె. సరే ఇక్కడ ఎందుకులే, ఇంకొక డాక్టర్ని ఒకళ్ళిద్దరిని సంప్రదిస్తే వాళ్ళు ఏం చెప్తారో చూసి ఆ తర్వాత ఏదైనా ఆలోచన చేద్దామని చెప్పేసి గుంటూరు హాస్పిటల్కి వెళ్ళాం. పెద్ద హాస్పిటల్ కదా, వాళ్ళు చూసి వాళ్ళు ఇంకా పెద్ద వార్త చెప్పారు. ఆమె నన్ను, వీళ్ళ భర్త ఎవరు, లేడీ డాక్టర్, ఇలా వీళ్ళ ఆయన ఉన్నాడా అంటే, అమ్మ బయట కూర్చొని ఉన్నాడు, మా అత్తయ్య వాళ్ళు వచ్చారు మా మా ఆవిడతో పాటు. వాళ్ళు లోపలికి వెళ్తే నేను బయట కూర్చున్నాను, బయట వెయిటింగ్ హాల్లో. వీళ్ళ ఆయన ఉన్నాడా, ఆ రిపోర్ట్లో అవన్నీ చూసి హడావుడిగా వీళ్ళ ఆయన ఉన్నాడా అంటే, ఉన్నాడమ్మా బయట ఉన్నాడు అని అంటే, అర్జెంటుగా ఆయన రమ్మని చెప్పండి అంటే, నేను లోపలికి తలుపు తీసుకుని లోపలికి వెళ్తుంటే ఆమె నాకు వెళ్ళి చాలా దయగా చాలా జాలిగా చూసింది. జాలిగా చూసి, కూర్చోండి, ఏం చేస్తారు మీరు అని అంటే, నేను పాస్టర్ గారినమ్మా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఎంతమంది పిల్లలు మీకు అని అంటే, ఒక పాపమ్మ అని చెప్పాను. పాస్టర్ గారు ఏమనుకోమాకండి, ఆ పాపే ఫస్ట్, ఆ పాపే లాస్ట్ అనుకోండి. ఎందుకనంటే స్కానింగ్ రిపోర్ట్లు అవన్నీ చూసాం, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయటం అంటే అసలు గర్భసంచి తీసేసేయాలి, లేకపోతే ప్రమాదం అని చెప్పింది ఆమె.
ఈమెమో ఇక్కడున్న డాక్టర్ ఏమో కనీసం లోపల గడ్డని బిడ్డని తీయాలని చెప్పింది. ఆ పెద్ద హాస్పిటల్కి వెళ్ళినాక ఆ పెద్ద డాక్టర్ ఏం చెప్పింది, అసలు గర్భసంచే తీసేసేయాలి, నీకు ఒకటే బిడ్డ, ఆ బిడ్డే ఫస్ట్, ఆ బిడ్డే లాస్ట్ అనుకో, ఇంకేమీ చేయలేం పాస్టర్ గారు, రేపు పొద్దున్నే వచ్చేసండి అర్జెంటుగా సర్జరీ చేస్తామని అంటే మాకు ఇంకా లేనిపోని భయాలన్నీ స్టార్ట్ అయ్యాయి. కానీ దేవుడు ఏం వాగ్దానం చేశాడు? నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేస్తాను అనేది దేవుని వాగ్దానం. దేవుని వాగ్దానం ఏమో ఒకలాగుంది, మా జీవితంలో పరిస్థితులు మరోలాగా ఉన్నాయి. ఆమె చెప్పిందిగా ఫస్ట్ బిడ్డే, ఆ బిడ్డే ఫస్ట్, ఆ బిడ్డే లాస్ట్ అని. మరి దేవుడు ఏంది ఈ వాగ్దానం చేశాడు అంటే ఆ వాగ్దానం ఉన్నప్పుడు నేను నమ్మ విశ్వసించాను. ఏమనంటే అట్టయితే ఈసారి దేవుడు అబ్బాయిని ఇస్తాడు, నా విశ్వాసం అది. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా బైబిల్ గ్రంథంలో తరము అనేటువంటి మాట పురుషునికి వాడబడింది కాబట్టి అబ్బాయిని ఇస్తాడు అనేది నా నా విశ్వాసం. కానీ ఏమేం చెప్పింది, అసలు బిడ్డను తీసేయాలి, అసలు గర్భసంచి కూడా లేకుండా తీసేసేయాలని కదా డాక్టర్ చెప్పింది. ఇంకా చాలా భయంలో కలవరంలో పాస్టర్ గారి దగ్గరకు వచ్చాం. పాస్టర్ గారి దగ్గరకు వస్తే రిపోర్ట్లు అన్నీ చూశాడు, మమ్మల్ని చూశాడు, అన్నీ చూశాడు. ప్రార్థన చేసి ఏం కాదులే, ఏం కాదు, దేవుడే కృప చూపుతాడు, సరే నేను ఒక డాక్టర్ దగ్గర చెప్తాను, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఒకసారి చూపించరండి, తర్వాత వాళ్ళు కూడా ఇచ్చే జడ్జిమెంట్ని బట్టి తర్వాత మనం ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుందాం అంటే ఇక్కడే పేటలో మామూలుగా ఆ డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్ళరు, జనాలు పెద్దగా వెళ్ళరు, ఎందుకంటే తిక్కల డాక్టర్ అని పేరు, పెద్దగా ఎవరు వెళ్ళరు అనమాట. అక్కడికి వెళ్ళమన్నాడు షాలేమన్న మమ్మల్ని. సరేనని చెప్పేసి ఇంక వెళ్ళాం మేము. వెళితే ఆమె రిపోర్ట్లు చూసి మళ్ళీ ఏదో స్కానింగ్ అవన్నీ చేసి తర్వాత ఆమె చెప్పింది, సార్ గడ్డ ఉన్నదని నిజమే, బిడ్డ ఉంది, బిడ్డతో పాటు గడ్డ ఉంది కానీ నిజమే, గడ్డకి బిడ్డకి సంబంధం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, డెలివరీ అయినప్పుడు ఆ గడ్డని నేను తీసేస్తానని చెప్పేసి ఆమె చెప్తే ఇంక విశ్వాసంతో ఇంటికి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చినా కూడా కొద్దిగా భయం, ఎందుకంటే గడ్డతో పాటు బిడ్డ కూడా పెరిగిద్దని చెప్పారు వాళ్ళు, కొంచెం భయం. కానీ దైవజనుడు ప్రార్థన చేశాడు, ఏం కాదు విశ్వసించండి అంటే. అప్పుడు నేను చెప్పాను, పాస్టర్ గారు ఇలాగా దేవుడు ఇలాగా వాగ్దానం ఇచ్చాడు ఈ సంవత్సరం అంటే, అట్లయితే దాన్ని నమ్మండి, దాన్ని నమ్మండి, దేవుడు మీకు ఇచ్చిన ఆ వాగ్దాన్ని నమ్మండి, దేవుడు కార్యం చూస్తారు అని చెప్తే ఇంక ఏ భయం లేకుండా, ఏ బెరుకు లేకుండా, ఇంకా అసలు డాక్టర్లు అట్ట చెప్పి రెడ్డి చెప్పి ఇలాంటి ఏమీ లేకుండా ఇంకా నేరుగా ఇంటికి వచ్చి అసలు ఇంకా అవన్నీ మర్చిపోయి జనరల్గా విశ్వసించి ప్రార్థన చేసి దేవుని కృపకు అప్పగించాం. దేవునికి మహిమ ఏంటిదనంటే నిజంగానే దేవుడు నాకు మగబిడ్డనిచ్చాడు. హల్లెలూయా. తర్వాత సర్జరీ సిజేరియన్ అయినప్పుడు ఆ గడ్డని డాక్టర్లు తీసేశారు. ఇప్పుడు బాగానే ఉన్నాం, ఇద్దరు పిల్లలు. ఒకవేళ నేను ఆ వాగ్దానాన్ని నమ్మకపోతే, నేను గనక ఒక అన్యుణ్ణి గనక అయ్యున్నట్టయితే, యేసు ప్రభుని ఎరగని గనక ఒక వ్యక్తినైతే, డాక్టర్ మాటను గనక బేరీజు వేసుకొని ఆ డాక్టర్ మాటను బట్టి ఒక నిర్ణయాన్ని గనక వచ్చి ఉన్నట్టయితే ఈరోజు నేను ఒక మగబిడ్డను కోల్పోయి ఉండేవాడిని.
కానీ డాక్టర్ల మాటలు నమ్మలేదు, నా కంటికి కనబడుతున్న రిపోర్టుల్ని అంతకన్నా నమ్మలేదు. ఒక్కటే నమ్మాను, దానికన్నా ఆ రిపోర్ట్ల కన్నా ముందు దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు అని విశ్వాస నేత్రాలతో బిడ్డను చూస్తే దేవుడు అదే మా జీవితంలో నెరవేరినట్లు దేవుడు కృపనిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మీకు కూడా ప్రేమతో చెప్పే మాట ఏంటిదనంటే, నీకు తగ్గదు, నీ పరిస్థితులు మారవు నువ్వు అని నీకు కొంతమంది డాక్టర్లు సర్టిఫికెట్ ఇచ్చి ఉండొచ్చు, నిజమే అయి ఉండొచ్చు. కానీ నేను చెప్పే మాట ఏంటిదనంటే, రిపోర్టులను కూడా తారుమారు చేయగలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచు, తప్పకుండా దేవుడు కృప చూపుతాడు. కొంతమంది ఇక్కడ కుటుంబ సభ్యులు మార్పు నొందక, లేదా భర్త మారక, లేదంటే పిల్లలు మారక, భార్య మారక, కొన్ని పరిస్థితులు మారక, కొన్ని కొన్ని కంటికి కనబడుతున్నట్టు వాటిని చూసి కొంతమంది నిజంగా దిగులు చెందిన వాళ్ళు ఉంటారు. ఏమన్నానంటే, నా పరిస్థితులు ఇంకా మారవు, మా ఆయన మారడు, నా బిడ్డలు వీళ్ళ ఎంత కిరాతకంగా ఉన్నారు, వీళ్ళు ఎట్ట మారతారు, ఇంక వీళ్ళు మారరు అని ఒకవేళ నిరాశ నిస్పృహలతో నువ్వు ఇక్కడికి వచ్చేవేమో. నీకు ప్రేమతో చెప్పేటువంటి మాట ఏంటిదనంటే, నువ్వు అట్లా అనుకోవద్దు. ఏమనుకోనానంటే, నా పరిస్థితులన్నీ ఇలాగే ఉన్నాయి, అన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, కానీ నా దేవుడు చేయగలుగుతాడు, నా దేవుడు ఖచ్చితంగా నా పరిస్థితి మారుస్తాడు, నేనున్న బంధకాల నుంచి విడిపిస్తాడు, తప్పకుండా నాకు కృప చూపుతాడు, నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, ఖచ్చితంగా నా స్థితి మారిద్ది అని విశ్వాస నేత్రాలతో నువ్వు చూడగలిగితే ఖచ్చితంగా దేవుని కార్యం పొందుకుంటావు. హల్లెలూయా.